ప్రపంచాన్ని కొత్త టెక్నాలజీ మార్చేస్తోందా? క్వాంటమ్ టెక్ అద్భుతాలు సృష్టిస్తోందా? గూగుల్ విల్లో చిప్తో ప్రమాదం పొంచి ఉందా? వేల సంవత్సరాలుగా మనుషులు సమాధానాల కోసం వెతుకుతున్నారు. విశ్వంలోని నిర్మాణంలో మనిషి తెలుసుకోలేని ఎన్నో చిక్కుముడులు దాగి ఉన్నాయి. మొదట్లో కొన్ని సాధనాలను మనిషి తయారు చేశాడు. ఆ తర్వాత అత్యాధునిక యంత్రాలు, సూపర్ కంప్యూటర్లు అందుబాటులోకి వచ్చాయి. వీటన్నిటి లక్ష్యం ఒకటే, మన విశ్వంలోని రహస్యాలను తెలుసుకోవడమే. కొన్ని సమస్యలు చాలా క్లిష్టమైనవిగా ఉన్నాయి. ఇటీవల వరకు అలాంటివి కనిపెట్టడం అసాధ్యం. కానీ ఇప్పుడు కాదు. విశ్వంలోని దాగి ఉన్న అనేక రహస్యాలను గూగుల్ సమాధానం చెప్తోంది. తాజాగా గూగుల్ కొత్త చిప్ను ఆవిష్కరించింది. దీని పేరు విల్లో. మనకు తెలిసిన చిప్ లాంటిది విల్లో ఏమాత్రం కాదు. గూగుల్ తయారు చేసిన కొత్త చిప్ క్వాంటమ్ రకానికి చెందినది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇలాంటి సూపర్ కంప్యూటర్లకు కూడా అసాధ్యం అనుకున్న పనులను విల్లో చేసి చూపుతుందన్నమాట. ఇప్పటికే విల్లో చిప్ను పరీక్షించినట్టు గూగుల్ వెల్లడించింది. విల్లోకు సమస్యనిచ్చారు. దాన్ని పరిష్కరించడానికి కేవలం 5 నిమిషాల సమయం మాత్రమే విల్లో తీసుకుంది. అత్యంత వేగవంతమైన కంప్యూటర్ ఎలా పనిచేస్తుందో తెలుసా? విల్లో చిప్ పరిష్కరించిన సమస్యను సూపర్ కంప్యూటర్ సాల్వ్ చేయడానికి 10 సెప్టియన్ ఏళ్లు పడుతుంది. 10 సెప్టియన్ సంవత్సరాలంటే ఒకటి తర్వాత 24 సున్నాలుంటాయి. అంటే మన విశ్వం ఆవిర్భావ వయస్సు కంటే ఎక్కువ 10 సెప్టియన్ సంవత్సరాలు. దీన్ని బట్టి గూగుల్ తయారు చేసిన చిప్ ఎంత వేగవంతమైందో ఇట్టే అర్థమవుతుంది. ఇది గూగుల్ కంపెనీకి భారీ ముందడుగు. 30 ఏళ్ల సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో ఇదే సూపర్ చిప్. నిజంగానే ప్రపంచానికి ఇలాంటి వేగవంతమైన మిషన్లు అవసరమా? అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి? మన జీవన విధానాన్ని క్వాంటమ్ కంప్యూటింగ్ ఎలా మార్చబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే సైన్స్ పాఠం వినాల్సిందే. మనం ఇప్పుడు వాడుతున్న కంప్యూటర్ను ఒక లైబ్రేరియన్లా ఊహించుకోండి. Computer very very smart librarian అన్నమాట. మీరు ఏదైనా ప్రశ్న అడిగితే లైబ్రేరియన్ బుక్లను తిరగేస్తారు. తిరగేసి సమాధానాలు చెబుతాడు. ఒక లైబ్రేరియన్గా మన కంప్యూటర్ మాత్రం ఒక సమయంలో ఒక పుస్తకాన్ని మాత్రమే చూడగలుగుతుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్లు మాత్రం భిన్నమైనవి. ఇవి మ్యాజికల్ లైబ్రేరియన్ల లాంటివన్నమాట. ఒకేసారి ఎన్నో పుస్తకాలను ఈ క్వాంటమ్ కంప్యూటర్లు తిరగేస్తాయి. ఏకకాలంలో వందల పుస్తకాల్లోని ప్రతి పేజీని క్వాంటమ్ కంప్యూటర్ చదువుతుంది. సో క్వాంటమ్ కంప్యూటర్ అత్యంత వేగంగా ఒకేసారి వేర్వేరు పనులను చేయడంలో దిట్టలన్నమాట. సాధారణ కంప్యూటర్ల స్థానంలోకి క్వాంటమ్ కంప్యూటర్లు వచ్చేస్తాయా? లేదనే చెప్పొచ్చు. క్వాంటమ్ కంప్యూటర్లు రోజువారీ పనుల కోసం తయారు చేయలేదు. కేవలం వీటిని భారీ సమస్యలను పరిష్కరించేందుకు మాత్రమే డిజైన్ చేశారు. అది కూడా మన కంప్యూటర్లు పరిష్కరించలేని క్లిష్టమైన సమస్యలను సాల్వ్ చేయడానికే ఈ క్వాంటమ్ కంప్యూటర్లను సిద్ధం చేశారు. ఉదాహరణకు కొత్త ఔషధాన్ని తయారు చేయడానికి శాస్త్రవేత్తలు లక్షల రసాయనాలు పరీక్షిస్తారు. వ్యాధులను నయం చేస్తే ఖచ్చితమైన ఫార్ములా కనుగొనేందుకు వారు అన్ని రకాల అనుకరణలను అమలు చేస్తారు. అలా కొత్త ఔషధాన్ని శాస్త్రవేత్తలు సృష్టిస్తారు. ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి సాధారణ కంప్యూటర్ కొన్నేళ్ల సమయాన్ని తీసుకుంటుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్ మాత్రం ఫార్ములా తయారీకి అవసరమైన అవకాశాలను చాలా వేగంగా విశ్లేషించగలదు. సింపుల్గా చెప్పాలంటే కొన్ని గంటల్లో కొత్త ఔషధం తయారు చేయడానికి రసాయన ఫార్ములాను క్వాంటమ్ కంప్యూటర్ సిద్ధం చేస్తుంది. తన సామర్థ్యాన్ని క్వాంటమ్ కంప్యూటర్ అపరిమితంగా మారుస్తుంది. క్వాంటమ్ కంప్యూటర్తో 100% ఖచ్చితత్వంతో వాతావరణాన్ని అంచనా వేయొచ్చు, లేదా కొన్ని రోజుల్లోనే కొత్త ఔషధాలను రూపొందించొచ్చు. కృత్రిమ మేధను మరింత స్మార్ట్గా మార్చొచ్చు.
మనం ఊహించని కొత్త సాంకేతికతను కూడా క్వాంటం కంప్యూటర్లతో అభివృద్ధి చేయొచ్చు. విచిత్రమైన ఆలోచనలకు, అద్భుతమైన ఆవిష్కరణలకు ఈ క్వాంటం కంప్యూటర్లు ఆధారంగా మారనున్నాయి. అందుకే చాలా దేశాలు క్వాంటం కంప్యూటర్లపై భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. క్వాంటం కంప్యూటర్లను తయారు చేయడంలో ప్రపంచానికి అమెరికా పెద్దన్నలా నిలిచింది. అగ్రదేశ ప్రభుత్వం అడ్వాన్స్డ్ టెక్నాలజీపై పెద్ద ఎత్తున కృషి చేస్తోంది. ఇక అమెరికాకు చెందిన ప్రైవేట్ కంపెనీలు కూడా అదే మార్గంలో వెళ్తున్నాయి. అందులో ఒకటే గూగుల్. కానీ డబ్బు పరంగా చూస్తే చైనాదే ఆధిపత్యం కనిపిస్తుంది. క్వాంటమ్ కంప్యూటింగ్లో చైనా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతుంది. ఇప్పటి వరకు చైనా 1500 కోట్ల డాలర్లను వెచ్చించింది. చైనా తర్వాత వరుసలో యూరప్, జపాన్ దేశాలున్నాయి. క్వాంటమ్ టెక్నాలజీ కోసం పెద్ద ఎత్తున నిధులను వెచ్చిస్తున్నాయి. భారత్ సైతం క్వాంటమ్ కంప్యూటింగ్లోకి ఎంట్రీ ఇచ్చింది. భారత్ కూడా క్వాంటమ్ ఎకోసిస్టమ్ తయారీకి 50 కోట్ల డాలర్లను వెచ్చిస్తుంది. క్వాంటమ్ కంప్యూటర్లతో గొప్ప శక్తి లభించడంతో పాటు భారీ బాధ్యతలు కూడా ఉంటాయి. క్వాంటమ్ కంప్యూటర్ల ఎదుగుదలతో సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. మొదటి సవాల్ సాధ్యాసాధ్యాలు. ఉదాహరణకు గూగుల్ విల్లో చిప్నే తీసుకోండి. ఇది అత్యంత శక్తివంతమైనది. ఇది చాలా వరకు కేవలం ప్రయోగాత్మక పరికరం మాత్రమే. వాస్తవ ప్రపంచ సమస్యలను విల్లో చిప్తో పరిష్కరించడం అసాధ్యం. ఇప్పటికిప్పుడు ఇది అందుబాటులోకి కూడా రాదు. బహుశా వచ్చే దశాబ్దం నాటికి కూడా అందుబాటులోకి వస్తుందని చెప్పలేం. ఇది మొదటి సమస్య. రెండో సమస్య వనరులు. క్వాంటమ్ చిప్స్ను క్యూబిట్ అని కూడా పిలుస్తారు. కొత్త క్వాంటమ్ కంప్యూటర్లను సృష్టించడం అత్యంత కష్టమైన విషయం. ఇది పనిచేయడానికి చాలా చల్లని ఉష్ణోగ్రతలు అవసరం. అంతేకాదు వాటి తప్పిదాల రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. విల్లో కూడా అందుకు మినహాయింపు ఏం కాదు. ఇక మూడో సమస్య భద్రత. క్వాంటమ్ కంప్యూటర్లు చాలా చాలా శక్తివంతమైనవి. ఎన్క్రిప్షన్ కోడ్లను కూడా అవి బద్దలు కొట్టగలవు. ఈ ఎన్క్రిప్షన్ కోడ్లే మన డేటాను సురక్షితంగా ప్రైవేట్గా ఉంచుతాయి. క్వాంటమ్ కంప్యూటర్లు అందుబాటులోకి వస్తే మన డేటాకు భద్రత ఉండదు. ఈ విషయం ఇప్పటికే కంపెనీలు భయాందోళనకు గురవుతున్నాయి. ఈ విషయంలో ఈ ఏడాది ఫిబ్రవరిలో యాపిల్ సంస్థ ఓ ప్రకటన చేసింది. ఐమెసేజ్ ఎన్క్రిప్షన్ను క్వాంటమ్ నుంచి కాపాడేందుకు యత్నిస్తున్నట్టు వెల్లడించింది. అంటే భవిష్యత్ కంప్యూటర్లు ఐమెసేజ్ను చదవకుండా అడ్డుకుంటుందన్నమాట. అయితే ఇప్పటికిప్పుడు క్వాంటమ్ కంప్యూటర్లు అందుబాటులోకి రాలేదు. అయితే క్వాంటమ్ కంప్యూటర్లు ఇక సైన్స్ ఫిక్షన్ ఏమాత్రం కాదు. త్వరలోనే అవి ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టనున్నాయి. విల్లో చిప్ అందుకు బాటలు వేసింది. భవిష్యత్ ఎలా ఉండబోతుందో ఈ క్వాంటమ్ కంప్యూటర్లు చూపించనున్నాయి. ప్రస్తుతం మనం విప్లవాత్మక టెక్నాలజీ అంచున ఉన్నాం. ఇది చాలా కీలకమైన పరిణామం. ఇక్కడే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. క్వాంటమ్ కంప్యూటర్లు ఏం చేయనున్నాయి, వాటిని మనం ఎందుకు ఎంచుకుంటున్నాం అన్నవే అసలైన ప్రశ్నలు.